సమాజంలో పేద విద్యార్థులకు విద్యాదానం చేసినప్పుడే దేశం పురోభివృద్ది చెందుతుందని ఆర్యాపురం అర్బన్ బ్యాంక్ చైర్మన్ చల్లా శంకర్రావు అన్నారు.
సమాజాన్ని దేవాలయంగా భావించి బడుగు బలహీన వర్గాల ప్రజల అభ్యున్నతి కోసం సహాయ సహకారాలు అందించడం ఆర్యాపురం cooperative urban bank chairman Challa Shankarrao అభిమతం. ఆయనకు లభించే గౌరవ వేతనాన్ని సైతం పేద విద్యార్థుల చదువు కోసం 90% ఖర్చు చేస్తారు. మరో 10% అనారోగ్యంతో ఉన్న వారి వైద్యుల సేవల కోసం వెచ్చిస్తూ ఉంటారు. 2014వ సంవత్సరం నుంచి 2019వ సంవత్సరం వరకు వచ్చినటువంటి గౌరవ వేతనం సుమారు 31 లక్షల రూపాయలు అదేవిధంగా పేద విద్యార్థులకు స్కాలర్షిప్లుగా అందించడం జరిగింది. ఈ నేపథ్యంలో నలుగురు విద్యార్థులు ఐఐటి చదువుతున్నారు. బెనారస్ లాంటి ప్రతిష్టాత్మకమైనటువంటి విశ్వవిద్యాలయంలో కూడా చదువుకుంటున్నటువంటి విద్యార్థులున్నారు. ఇందులో భాగంగానే ఈ ఏడాది వచ్చిన గౌరవ వేతనం 4,63,000 రూపాయలను విద్యార్థులకు స్కాలర్షిప్లుగా అందించారు. రాజమండ్రి నగర ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ చేతుల మీదుగా ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చల్లా శంకర్రావు మాట్లాడుతూ భవిష్యత్తులో కూడా తన గౌరవ వేతనాన్ని వ్యక్తిగత ఖర్చులకు వినియోగించనని స్పష్టం చేశారు. చదువుకునే పేద విద్యార్థులకు అందజేయడం జరుగుతుందని పేర్కొన్నారు. పేద విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పించి ఉత్తమ పౌరులుగా దేశానికి అందించడాన్ని పరమాత్ముని సేవగా భావిస్తానని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో bank vice chairman Polaki Paramesh, bank డైరెక్టర్లు యనమల రంగబాబు, పడాల శ్రీనివాస్, కప్పల సూర్యప్రకాష్, యాళ్ల వెంకట్రావు, పిల్లి శ్యామ్, సింగంపల్లి రామకృష్ణ, ఎర్రమోతు ధర్మరాజు, బుడ్డిగి రవికొండలరావు, నీలపాల సూర్య సత్యనారాయణ, జి సాంబశివరావు, ఎస్ మురళీమోహన్, గోడే సుధాకర్, తాడేల శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
ఏ ఒక్క రోజు కూడా రూపాయి ముట్టుకోలేదు. ఆ గౌరవ వేతనంగా వచ్చిందంతా కూడా విద్యకి లేకపోతే వైద్యానికి ఆ ఒక్క అవసరాలకే, ప్రజల ఒక అవసరాలకే ఖర్చు పెట్టారు. ఇప్పుడు కూడా సుమారు 5 లక్షల చిల్లర, 5,13,000 ఆయన ఇప్పుడు దీనికే ఖర్చు పెడతా ఉన్నారు. తప్పకుండా ఆయన్ని అభినందిస్తూ ఈ రోజున బాధ్యత ప్రతి ఒక్కరిది. రోజున ప్రతి ఒక్కరు కూడా సంపన్నులు అన్న వాళ్ళు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మీరు సంపన్నులుగా ఈరోజు జీవించగలుగుతున్నారు, లేకపోతే మీరు సంపన్నులుగా ముందుకి సమాజంలో గౌరవపదంగా వెళ్తున్నారు అని అంటే దేవుడు మీకు ఆ ఇచ్చిన అవకాశం, ఆ అవకాశం దేనికి? మీతో పాటు 10 మందికి అవకాశం కల్పించమని. కానీ ఆ అవకాశం కల్పించకుండా ఉన్నవాళ్ళు ఈరోజు కాకపోతే రేపైనా సరే ఆ ఆగ్రహానికి గురవుతారు. అంటే ఈరోజు మనకు ఒక అవకాశం ఉందంటే 10 మందికి అది ఉపయోగపడే విధంగా ఉపయోగించుకోవాలి. ఆ ఉపయోగించుకోగలిగిన వాళ్ళకి తప్పకుండా అది నాలుగింతలు అది తిరిగి మళ్ళీ మనకి ఏదో రూపంలో వస్తుంది. ఈ ఆలోచనతోటే చాలామంది ఈ రోజున దానాలు చేస్తారు.
ఈ నాకు ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ ప్రతి నెల కూడా కొంత హానరోరియం ఇవ్వడం జరుగుతుంది.
ఆ డబ్బు లాస్ట్ 2014 నుంచి 19 వరకు 5 సంవత్సరాల్లో నాకు ఇచ్చినటువంటి హానరోరియం అంతా కూడా కలిపి 31 లక్షల రూపాయలు వచ్చింది 5.5 సంవత్సరాల్లో. ఆ డబ్బు ఏ సంవత్సరం ఆ సంవత్సరమే రాజమండ్రిలోను ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల పేద విద్యార్థులకి ఎక్కువగా నాకు ఈ చదువుకున్న వాళ్ళంటే బాగా చాలా అభిమానం. మరలా ఇప్పుడు నెగ్గిన తర్వాత కూడా సంవత్సరం అయింది. ఇప్పటికి నాకు నా బ్యాలెన్స్లో ఉన్నటువంటి కొంత ఓ 20,000 30,000 ఉంది తప్ప మిగతాది ఈ సంవత్సరం కూడా 4,63,000 రూపాయలు పేద విద్యార్థులకి. అందులో అందరూ కూడా టాపర్స్, మళ్ళీ పైగా 90, 95, 97, 98, 99 కూడా ఉన్నవాళ్ళు ఉన్నారు. ఇందులో ఐఐటి చదువుతున్న వాళ్ళు నలుగురు పిల్లలు ఉన్నారు వాళ్ళు. అలాగే ఆల్రెడీ ఇంతకుముందు ఉన్న వాళ్ళు కూడా కంటిన్యూస్గా ఇప్పుడు వాళ్ళని 4 సంవత్సరాలు చదివించడం జరిగింది. ఐఐటి వాళ్ళకి ప్రతి సంవత్సరం 25,000 20,000 పంపిస్తూ ఉంటాను. ఇప్పుడు ఈ సంవత్సరం ఇచ్చిన వాళ్ళు కూడా ఫస్ట్ ఇయర్ ఇప్పుడు జాయిన్ అవుతున్నారు కదా, ఈ 4 సంవత్సరాల్లో కూడా వాళ్ళని ఆ చివరి వరకు కూడా ప్రతి సంవత్సరం వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అలాగే రాబోయే కాలంలో కూడా ఉన్న 4 సంవత్సరాలు కూడా నాకు వచ్చిన హానరోరియం ఎంత వస్తే అంత ఈ పేద విద్యార్థులకి మొత్తం ఇంచుమించు 90%, ఇంకో 10% ఎవరైనా అనారోగ్యంగా ఉంటే వాళ్ళకి ఇవ్వడం. ఇలాంటి ఏదైనా పేదవాళ్ళకి ఉపకారం చేయాలి. అందు గురించి ఏంటంటే నాలాగే చాలామంది విద్యార్థుల్ని అడాప్ట్ చేసుకొని వాళ్ళతో బాగా చదివించి వాళ్ళ ఉద్యోగాలు వచ్చేలాగైతే వాళ్ళ కుటుంబాలు బాగుపడతాయి. అందువల్ల ఏంటంటే ఈ రకంగా నాకు వచ్చినటువంటి ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ వచ్చినటువంటి ఆనరోరియంతో కూడా పిల్లలకి ఈ సంవత్సరం కూడా ఇవ్వడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఇస్తాను. అందరికీ నమస్కారం.